Hi, hello, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ షమ. ఈ రోజైతే బిగ్ బాస్ ఎపిసోడ్ 5 అగ్ని పరీక్ష రివ్యూని అయితే నేను తీసుకొని వచ్చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రివ్యూ కోసం స్టార్ట్ చేసే ముందు జడ్జెస్ మనకి వీళ్ళు ముగ్గురే కంటిన్యూ అయ్యారు. ప్లస్ అలాగే ఈ ఎపిసోడ్లో మనకి ఫస్ట్ ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ టాస్క్ ఏంటి అంటే మనకి ఎవరైతే ఎపిసోడ్ 4లో ఆడలేదో, ఎవరైతే మనకి పెండింగ్ 11 మెంబర్స్ ఉన్నారో ఆ 11 మెంబర్స్ నుంచి ఎపిసోడ్ 4లో ఎవరైతే టాస్క్ ఆడలేదో వాళ్ళని స్టేజ్ మీదకి రండి అని చెప్పడం జరిగింది. ఎవరైతే స్టేజ్ మీదకి వచ్చారో వాళ్ళకు ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. శ్రీముఖి గారు ఒక టాస్క్ ఇచ్చారు. గ్లాస్ వాటర్ ఇచ్చి ఈ వాటర్ ఎవరైతే డిస్రెస్పెక్ట్ తో నవదీప్ గారు మొహం మీద కొడతారో వాళ్ళే ఈ టాస్క్ విన్నర్ అని చెప్పడం జరుగుతుంది. సో ఈ టాస్క్ ఇవ్వడం జరిగిన తర్వాత శ్రీముఖి గారు ఒక మాట అంటారు, డిస్రెస్పెక్ట్ తో నిర్మోహమాటంగా జడ్జ్ అని కూడా లేకుండా ఆ గ్లాస్ వాటర్ తీసి నవదీప్ గారు మొహం మీద ఇసిరి కొట్టాలి అని చెప్తారు. సో నవదీప్ గారు స్టేజ్ మీదకి రావడం జరుగుతుంది. నవదీప్ గారు కూడా 2-3 సార్లు ఈ టాస్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కానీ ఎవ్వరూ ముందుకు రారు. జడ్జి కాబట్టి దేవుడితో సమానం కాబట్టి మేమెవ్వరం వచ్చి అలా వాటర్ కొట్టము అని చెప్పడం జరుగుతుంది. అయినా సరే నవదీప్ గారు లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తున్నా, 10 కౌంట్ చేస్తున్నా, ఈ 10 కౌంట్ చేసే లోపు ఎవరైతే నిజంగా ఈ టాస్క్ విన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు 2 అడుగులు ముందుకు వేయండి అని చెప్పడం జరిగింది. సో అతను 10 కౌంట్ చేసే లోపు మనీష్ మర్యాద గారు ఒక 2 స్టెప్ ఫార్వర్డ్ వేయడం జరిగింది. సో నవదీప్ గారు అప్పుడు చెప్పారు, నీ మర్యాద చాలా బాగుంది, మంచి డిస్రెస్పెక్ట్ ఇచ్చావు అని చెప్పడం జరుగుతుంది. అంటే టాస్క్ వాళ్ళే ఇస్తారు, వాళ్ళే మళ్ళీ డిస్రెస్పెక్ట్ అంటారు, ఇదేం టాస్క్ అసలు? ఇది కూడా ఒక టాస్కేనా? మరి ఎందుకు ఇది టాస్క్ అని పెట్టాలి? నిజంగా ఇది టాస్క్ అన్నప్పుడు అది కంటెస్టెంట్ కి ఒక టాస్క్ అయినప్పుడు కంటెండర్ కి జడ్జికి కూడా ఒక టాస్కే కదా. జడ్జి మీద వెయ్యాలి అన్నప్పుడు అది విన్ అవ్వాలి అని ఉంటే మరి వెయ్యాల్సిందే. ఆ ప్లేస్లో ఎవరున్నా సరే అది టాస్క్ విన్ అవ్వాలి అన్నప్పుడు వేయాల్సిందే కదా. ప్రతి ఒక్కరు సీఎం అవ్వరు, ఎవరో ఒకరే అవుతారు. అలాగే టాస్క్ విన్ అవ్వాలంటే వాళ్ళ మొహం మీద కొట్టాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన టాస్కే కాబట్టి వాళ్ళు కొట్టడంలో తప్పు లేదు అని నా ఒపీనియన్. అలాగే మనకి సెకండ్ టాస్క్ ఏంటంటే నాగా గారికి ప్లస్ ఊర్మిళా చౌహాన్ గారికి పిలవడం జరిగింది. వాళ్ళిద్దరికి ఒక టాస్క్ ఇచ్చారు. స్టేజ్ మీదకి 2 బోర్డ్స్ తెప్పించి వైట్ బోర్డ్స్, ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ తో రైట్ హ్యాండ్ తో 2 మార్కర్స్ పట్టుకొని వాళ్ళు 2 హ్యాండ్స్ నుంచి వాళ్ళు ఏ ఆర్టికల్ చెప్తే, స్క్వేర్ చెప్తే స్క్వేర్ ఇద్దరు 2 చేతులతో గీయాలి, సర్కిల్ చెప్తే సర్కిల్ 2 చేతులతో గీయాలి అని చెప్పారు. అలాగే ఇందులో ఒక ఫిట్టింగ్ ఉంది. అదేంటంటే వాళ్ళ చేతులకి ఒక బ్యాండ్ కట్టడం జరిగింది. అండ్ జడ్జెస్ చేతిలో రిమోట్ ఉంటుంది. సో ఆ బ్యాండ్ కి ఒక షాక్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. జడ్జి వాళ్ళు రిమోట్ క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి షాక్ కొడుతూ ఉంటుంది, హ్యాండ్స్ షేక్ అవుతుంటాయి. సో ఈ టాస్క్ లో ఫిట్టింగ్ పెట్టడం జరిగింది. మొత్తానికి ఇద్దరైతే బాగానే క్లియర్ చేశారు. మొత్తానికి ఈ ఎపిసోడ్ లో మనకి ఘాటి డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి గారు రావడం జరిగింది. అతనైతే ఊర్మిళ చౌహాన్ గారికి మొత్తం చివరి వరకు మంచిగా ఆడారు, ప్రతిదీ కరెక్ట్ గా గీశారని చెప్పడం జరిగింది. ఇంత కరెక్ట్ గా ఊర్మిళ గారికి ఓట్ చేసి కానీ టాప్ 15 లో మాత్రం ఊర్మిళ గారిని సెలెక్ట్ చేయకపోవడం ఇక్కడ అన్ఫేర్ అని చెప్పాలి. అలాగే మనకి థర్డ్ టాస్క్ ఏం జరిగిందంటే శ్రీతేజ గారిని పిలవడం జరిగింది. శ్రీతేజ గారిని పిలవడం జరిగాక శ్రీతేజ గారిని ఎవరో ఇద్దరిలో ఒకరిని చూస్ చేసుకోండి మీకు పోటీగా అని చెప్పడం జరిగింది. ఆ పోటీగా సెలెక్ట్ చేసుకున్న పర్సన్ ఎవరు ఎవరు అన్నది ఇక్కడ మనకి అభిజిత్ గారు, మనీష్ మర్యాద గారిని ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ ఏంటంటే వ్యాక్సింగ్. వాళ్ళ బాడీ మీద ఎక్కడైతే హెయిర్ ఉందో ఓన్లీ ఫర్ ఈ పార్ట్ లో అక్కడ వ్యాక్సింగ్ చేసుకోవాలి హెయిర్ అని ఇచ్చారు. బట్ మొత్తానికైతే మనీష్ మర్యాద గారు వచ్చారు, కానీ అతనికి బాడీలో ఎక్కడా మనకి హెయిర్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను టాస్క్ చెప్పగానే నేను ఈ టాస్క్ చెయ్యను అని చెప్పడం జరిగింది మనీష్ మర్యాద గారు. ఎందుకు అని అంటే నేను షర్ట్లెస్ గా ఉండను అని చెప్పడం జరిగింది, షర్ట్లెస్ గా నేను టాస్క్ చేయను అని చెప్పడం జరిగింది. సో అభిజిత్ గారు, నవదీప్ గారు అడగడం జరిగింది, ఇప్పుడు బిగ్ బాస్ లోకి వెళ్ళాక స్విమ్మింగ్ పూల్ లో కొన్ని కొన్ని టాస్క్స్ ఉంటాయి, అప్పుడు కూడా నువ్వు టాస్క్ ఆడను అని వచ్చేస్తావా వెనక్కి, లేదంటే ఏమైనా టాస్క్ ఆడినప్పుడు షర్ట్ చిరిగిపోతే బై మిస్టేక్ అప్పుడు కూడా అలా ఆడను అని చెప్పేసి మధ్యలో వచ్చేస్తారా అని నవదీప్ గారు, అభిజిత్ గారు అడగడం జరిగింది. అప్పుడు అతను ఒక డెసిషన్ తీసుకున్నారు, I will try అని చెప్పి ఆ టాస్క్ ఆడడానికి ముందుకు వచ్చారు. బట్ అతను షర్ట్ తీసిన తర్వాత మ్యాటర్ ఏంటంటే అతనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ లేదు. సో వ్యాక్సింగ్ టాస్క్ కి అతను పనికిరారు అని అతన్ని తీసేసి అతని ప్లేస్ లో నీకు ఎవరు కావాలో వాళ్ళని చూస్ చేసుకో అని శ్రీతేజ గారికి చెప్పడం జరిగింది. శ్రీతేజ గారితో కొంచెం షాకిబ్ నన్ను సెలెక్ట్ చేయి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వు అని అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా సరే శ్రీతేజ షాకిబ్ని సెలెక్ట్ చేయకుండా వేరే పర్సన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళిద్దరి మధ్యన ఈ టాస్క్ జరిగింది. అయినా సరే ఇక్కడ విన్నింగ్ పక్కన పెడితే అదర్ టాస్క్, ఇంకో టాస్క్ ఏంటంటే ఎవరైతే ఇప్పటి వరకు సెకండ్ ఛాన్స్ రాలేదో టాస్కుల్లో వాళ్ళందరూ స్టేజ్ మీదకి రండి అని పిలవడం జరిగింది. సో అలా వచ్చిన వాళ్ళలో చాలా మంది వచ్చారు. సో ఈ fourth task, last and final task dare or డైలో మనకి ఇచ్చింది ఏంటంటే ఇక్కడ అందరి మొబైల్స్ స్టేజ్ మీద ఉన్నాయి. ఎవరైతే వాళ్ళ మొబైల్ పగలు కొట్టేస్తారో పూర్తిగా, అది వాళ్ళకి లైఫ్లో అందులో ఉన్న మెమోరీస్ పోతే, వాళ్ళ మొబైల్ పోతే అన్ని కోల్పోతాం అనుకుని బిగ్ బాస్కి వెళ్ళాలి అని చెప్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ మాత్రం ఆలోచించకుండా షాకీబ్ అయితే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేసి ఫోన్ సుత్తితో పగలగొట్టేయడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి లేడీస్ సైడ్ నుంచి నిఖితా గారు కూడా వచ్చి ఫోన్ పగలగొట్టారు. బట్ నవదీప్ గారు రెచ్చగొట్టడం జరిగింది. పగలడం అంటే ఈ మాత్రమేనా, నేను ఇంకేదో పగులుతుంది, ఇంకా గట్టిగా పగులుతుంది అనుకున్నానే అని రెచ్చగొట్టడం జరిగితే షాకిబ్ అయితే రెచ్చిపోయి ఇంకా పూర్తిగా ఫోన్ ఫుల్ డ్యామేజ్ చేసేయడం జరిగింది అసలు. సో ఇలా 4 టాస్క్ అయిపోయిన తర్వాత మనకి ఫైనల్లీ ఆ టాప్ 15లోకి ఆ 11 మెంబర్స్లో నుంచి సెలెక్ట్ చేయడం జరిగింది రిమైనింగ్ 4 మెంబర్స్ని. ఆ రిమైనింగ్ 4 మెంబర్స్ సెలెక్షన్ కూడా ఒకరు ఓకే ఫెయిర్గా సెలెక్షన్ అయ్యింది అని చెప్పొచ్చు. అది షాకిబ్ విషయంలో మాత్రమే ఫెయిర్ సెలెక్షన్ అయ్యింది. రిమైనింగ్ 3 కంటెస్టెంట్స్ ఏ మాత్రం ఫెయిర్ కాదు అనిపిస్తుంది, పూర్తిగా అన్ఫెయిర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం దాలియా విషయానికి వస్తే అసలు ఒక్క టాస్క్ కూడా విన్నింగ్ అవ్వడం జరగలేదు, అసలు ఏ టాస్క్ లో కూడా ఈమె విన్ అవ్వలేదు. అండ్ మనకి ఈ ఎపిసోడ్ 5లో ఆమె ఏ టాస్క్ కూడా ఆడలేదు. ఎపిసోడ్ 4లో టాస్క్ ఆడింది కానీ విన్ అవ్వలేదు. ఎపిసోడ్ 5లో ఈమె అసలు టాస్కే ఆడలేదు, కానీ టాప్ 15లోకి ఈమెకి సెలెక్ట్ చేయడం జరిగింది. అసలు అన్ఫెయిర్ సెలెక్షన్ అని చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే ఈమె రికమెండెడ్ క్యాండిడేట్ అని అయితే మనకి తెలిసిపోతుంది. పక్క రికమెండేషన్ తో వచ్చి టాప్ 15 లిస్ట్ లో ఉన్నారేమో అని అనిపిస్తుంది. అలాగే మనకి అన్ఫెయిర్ సెలెక్షన్ అంటే ఇతను కూడా చెప్పొచ్చు, నాగా గారు. అసలు ఇతను అంత ఆడిన పర్సన్ అయితే ఏం లేరు, ఇప్పటి వరకు టాస్క్స్ కూడా అంత ఏం ఆడలేదు. ఎందుకంటే కేవలం ఆ వ్యాక్సిన్ విషయంలో కానీ, మరి చాలా మంది ఇక్కడ వ్యాక్సిన్ తీసుకోలేదు. ఇక్కడ చాలా మంది అనూష కానీ వీళ్ళు కానీ చూసుకుంటే మనకి డైరెక్ట్ గ్రీన్ ఫ్లాగ్స్ తో వచ్చిన వాళ్ళు ఉన్నారు. డైరెక్ట్ గ్రీన్ ఫ్లాగ్స్ తో శ్రియా గారు, అనూష గారు, ప్రసన్న గారు వీళ్ళు ఏం టాస్క్స్ ఆడారని టాప్ 15 లో ఉంచారు వీళ్ళని. టాప్ 15 అని కూడా కాదు, టాప్ 6 ఎపిసోడ్ 3లోనే వీళ్ళని ఫైనలైజ్ చేశారు. వీళ్ళు ముగ్గురు అసలు ఏ టాస్క్ ఆడారు అయినా సరే వీళ్ళకి టాప్ 6 లో తీసుకొని వెళ్ళిపోయారు. అసలు ఈమె టాస్క్ ఫెయిల్ అయిపోవడం వల్ల టాప్ 15 లో ఉందా? ఇతను ఓకే, ప్రతి టాస్క్ ఫెయిల్ అయినా సరే ఆడడానికి మనకి ట్రై చేశారు ఈ పర్సన్, షాకిబ్ అనే పర్సన్. ఇతనైతే ఇతను మెంటల్లీ చాలా స్ట్రాంగ్, ఇతను ఐడియాలజీ బాగుందని స్టార్టింగ్ నుంచి ఇతను వచ్చిన దగ్గర నుంచి అదే పాయింట్ ఇతనిలో సెలెక్ట్ చేయడం జరిగింది. మేబీ అతని ఐడియాలజీ ప్రకారమే ఇతను కూడా చెప్పాలంటే మనకి ఒక పేమెంట్ బ్యాచ్ అనేది తెలుస్తుంది. వీళ్ళిద్దరు అయితే రికమెండేషన్ అండ్ పేమెంట్ బ్యాచ్ అని అయితే క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే టాస్క్లో ఏం లేదు, ముందుకు రావట్లేదు, మాట్లాడట్లేదు, టాస్క్ లో యాక్టివ్ గా లేరు, మాటల్లో కూడా యాక్టివ్ గా లేరు. కానీ ఏ విధంగా వీళ్ళని కూడా టాప్ 15 లో పంపించారో మనకు తెలియదు. అలాగే మనకి టాప్ 11 లో ఉండిపోయిన కేతమ్మ గారి గురించి, నిజంగా అంత ఏజ్ గురించి ఆలోచించే వాళ్ళైతే గేట్ దగ్గరే ఆపేయాలి, అమ్మ మీ ఏజ్ సరిపోదు మీరు ఆడలేరు అని. అంత గేట్ దగ్గర నుంచి 80 మెంబర్స్ లిస్ట్ లో నుంచి, 45 మెంబర్స్ లిస్ట్ లో నుంచి, టాప్ 22 లిస్ట్ లో నుంచి ఇలా టాప్ 11 లిస్ట్ లోకి తీసుకొని వచ్చి మరి సెలెక్ట్ చేయకపోవడం ఏంటో అన్ఫేర్ అనిపించింది నిజంగా. అంత ఏజ్ డిఫరెన్స్ ఉంది, ఆ ఏజ్ ఆడలేరు అనిపించినప్పుడు అక్కడే ఆపేయాల్సింది కదా, ఇక్కడి వరకు తీసుకుని రావడం ఎందుకు? ఒక కేవలం ఆమెతో ఒక కామెడీ కంటెంట్ కోసం కేవలం ఈ ఎపిసోడ్స్ లో ఉంచారు అనిపించింది. అసలు కేతమ్మ గారికి క్రిష్ జాగర్లముడి గారు నెక్స్ట్ మూవీలో నేను మీకు ఆఫర్ ఇస్తున్నా అని చెప్పారు. మేబీ ఇలా చాలా మంది మనకి ఈ ఎపిసోడ్ 4 ఎపిసోడ్స్ లో చూసినట్లయితే ఎందుకు వచ్చావు, ఏం నిరూపించుకోవడానికంటే మూవీస్ కోసం సీరియల్స్ కోసం అని చెప్తే వాళ్ళకి మూవీస్ కోసం సీరియల్స్ కోసం ఇది కరెక్ట్ ప్లాట్ఫామ్ కాదు అని చెప్పి పంపించేశారు. మరి కేతమ్మకి ఎందుకు బిగ్ బాస్ కోసం వచ్చిన కేతమ్మకి మూవీ ఆఫర్ ఎందుకు ఇవ్వడం జరిగింది? మూవీ ఆఫర్స్ కోసం వచ్చిన వాళ్ళని బిగ్ బాస్ కి అన్ఫేర్ అని చెప్పారు. మరి బిగ్ బాస్ కోసమే వచ్చిన కేతమ్మకి మూవీ ఆఫర్ ఎందుకు ఇచ్చారు? ఇదంతా అన్ఫేర్ సెలక్షన్ అని అయితే అర్థమవుతుంది. మరి నా ఒపీనియన్, నా రివ్యూ నేను ఇచ్చిన, మీ రివ్యూ ఏంటో కామెంట్ చేయండి కింద. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.